Jaggampeta నియోజకవర్గాన్ని పది హామీలతో దిశ మారుస్తానని జగ్గంపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోట నరసింహం అన్నారు. కిర్లంపూడి మండలం వేలంకి గ్రామంలో మండల వైసీపీ నాయకులు దోమల గంగాధర ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీతో గ్రామం అంతా పర్యటిస్తూ ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టో అంశాలు ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఎంతో ఉపయోగకరమని అన్నారు. అలాగే వేలంక గ్రామ సంబంధించిన కొత్త చెరువు రోడ్డు మరియు కళ్యాణ మండప నిధుల ద్వారా ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జోగ శ్రీను, దాడి చిన్న బుజ్జి, నీలగిరి చిట్టిబాబు, దోమల కృష్ణ జడ్జి, అలాగే బేతాళ భాస్కర్రావు, అడబాల శ్రీను, నీలగిరి గణేష్ వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మన నరసింహం గారు మళ్ళీ ఎమ్మెల్యే చేసుకుంటేనే ఎక్కడ ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళా చేసుకుని.
మేనిఫెస్టోని విడుదల చేసాం. పది పాయింట్లతో పక్కాగా పది పాయింట్లు ఉండేలాగా మరి కార్యక్రమం పెట్టాం. అది మా గ్రామ గ్రామాలను ఇప్పటికే మా యొక్క కరపత్రం ద్వారా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది గ్రామాల్లో. ఆ పది పాయింట్లు కూడా మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్య, మరి ఇంకా మౌలిక సదుపాయాలు లేకపోతే ఎన్నో ఏళ్ళుగా పరిష్కారం కానటువంటి, అంతేగాని లేదా పెద్ద పెద్ద వాగ్దానాలు అమలు కానటువంటివి, సాధ్యం కానటువంటి వాగ్దానాలు మేము ఏది చేయలేదు. ఈ నియోజకవర్గానికి మెట్ట ప్రాంతం, నిరుపేదలు ఉన్నటువంటి ప్రాంతం, దీనికి సంబంధించినటువంటి అంశాలనే మేము అన్ని రకాలుగా అన్ని రంగాల్లో మహిళల కోసం కాదు, ఉపాధి మరి నిరు శ్రీ నీలగిరి చిట్టిబాబు గారు, అలాగే దోమల గంగాధరం గారు, ఇతర పెద్దలందరూ కొన్ని సమస్యలు మా దృష్టిలో పెట్ట
భాస్కర్రావు అండి. భాస్కర్రావు ఒకడు మన ఇంచుమించు మనకి ఇంకంతా కలిపి కోఆర్డినేటింగ్గా చేస్తున్నాం అండి. భాస్కర్రావు,
అలాగే భాస్కర్రావు గారు, జడ్జి గారు, గణేష్ గారు, ఇతర పెద్దలందరూ కూడా ఈ గ్రామానికి సంబంధించినటువంటి ప్రధాన సమస్యలు చెప్పడం జరిగింది.
జై గణేష్,
మరి అందులో ఇక్కడ ఈ ఊరు నుంచి ప్రత్తిపాడు వెళ్ళేటువంటి కాలువ గట్టు ఉన్నటువంటి రోడ్డు, చెరువు గట్టు, ఆ చెరువు గట్టుకు సంబంధించినటువంటి రోడ్డు ఒకటి అడగడం జరిగింది.
చెరువు గట్టు.
తప్పనిసరిగా మరి రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ నిధులు కేటాయించడానికి నేను ప్రయత్నం చేసి నిధులు కేటాయించడం కూడా జరుగుతుంది. ఆ రోడ్డే కాబట్టి అది పెద్ద ఇదే కాదు, తప్పనిసరిగా ఆ రోడ్డుకు సంబంధించిన నిధులు కేటాయించి ఆ చెరువు గట్టుకు సంబంధించిన రోడ్డు కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. అలాగే మరి కళ్యాణ మండపం గురించి చెప్పారు. మరి గతంలో దానికి సంబంధించినటువంటి నిధులు కూడా కేటాయించడం కూడా జరిగింది.
అవును.
గవర్నర్ పెద్దలు శ్రీ ముద్రగడ పద్మనాభం గారు అప్పట్లో దాన్ని చొరవ తీసుకుని ఈ ఊర్లో కళ్యాణ మండపం కట్టాలనేటువంటి విధంగా నిధులు కేటాయించే కార్యక్రమం చేయడం కూడా జరిగింది. కానీ ఈ ఊళ్ళో కొన్ని రాజకీయాలు చోటు చేసుకోవడం మూలంగా మరి ఆ కళ్యాణ మండపానికి సంబంధించినటువంటి అనుమతులు కానీ, మరి ముఖ్యంగా తీర్మానాలు కానీ ఆ సకాలంలో ఇవ్వకపోవడం మూలంగా అది ఆగిపోయింది. ఆ రకంగా మరి ఆ కళ్యాణ మండపం అనేది ఆ పేరుకి అలా ఉండిపోయింది. దానికి సంబంధించినటువంటి మరి చెరువు ఫిల్లింగ్ కూడా జరిగింది. అయినా సరే ఆ కళ్యాణ మండపానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించే విషయంలో కానీ అనుమతులు ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేనిఫెస్టోని ఒకటి విడుదల చేశారు. ఇది మేనిఫెస్టో అన్నది ప్రతి పార్టీ కూడా ఇస్తూ ఉంటారు సహజంగా. కానీ వారు ప్రజలకి రకరకాలైనటువంటి మభ్య పెట్టేటువంటి అబద్ధాలతో, అసత్యాలతో కూడుకున్నటువంటి మేనిఫెస్టోలు చాలా పార్టీలు తయారు చేస్తూ ఉంటాయి. ఈరోజు మన రాష్ట్రంలో కూడా మరి ఉమ్మడి అభ్యర్థులుగా మరి ముఖ్యంగా పోటీ చేస్తున్నటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి వారు, తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వారు ఒక మేనిఫెస్టో తయారు చేశారు తెలుగుదేశం పార్టీ పరంగా. ఆ మేనిఫెస్టోలో అన్నీ కూడా మరి సత్యదూరమైనటువంటి, ఆసత్యం కాని అసాధ్యం కానటువంటివి, ఆచరణ కానటువంటివి వాగ్దానాలు మరి ముఖ్యంగా మేనిఫెస్టో పొందుపరిచి విడుదల చేయడం జరిగింది. అంటే ప్రజలను నేరుగా పబ్లిక్గా మోసం చేసేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా, అవన్నీ కూడా ఎక్కడ కూడా అమలు జరగనటువంటివి ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా. మరి గతంలో కూడా ఇదే తెలుగుదేశం పార్టీ దాదాపుగా ఆరు వందల పేజీలతోటి ఒక మేనిఫెస్టోని విడుదల చేశారు. అనేక రకాల వాగ్దానాలు, మామూలు వాగ్దానాలు కాదు. ఒక్క బంగారంతో మరి రోడ్లు వేసే బంగారంతో ఇతరత్ర కార్యక్రమాలు చేసేటువంటి మాటలు తప్ప అన్నీ కూడా ఆచరణ సాధ్యం కానటువంటి వాగ్దానాలు చేస్తూ మేనిఫెస్టోని విడుదల చేశారు. అందులో ఒక్కటి కాదు కదా, అర పాయింట్ కూడా వాళ్ళు అమలు చేయలేకపోయారు. దానివల్లే ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన మేనిఫెస్టోతో పాటుగా ప్రజలకి నేరుగా దాదాపుగా రెండు వందల రెండు వేల ఏడు వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ప్రజాప్రస్థానం పేరిట చేసినటువంటి ఆయన నేరుగా ప్రజలకి అనేక రకాలైనటువంటి వాగ్దానాలు కానీ, వారు అడిగినటువంటి విజ్ఞప్తులు కానీ ఆయన పరిశీలిస్తాను, నేను అధికారంలోకి వస్తాను అని నాకు ఒక అవకాశం కల్పించండి అని తిరిగితే ప్రజలందరూ కూడా చక్కటి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు నెగ్గించి. మరి అప్పటి నుంచి కూడా ఆ నవరత్నాలు అనే కార్యక్రమం పేరిట చేసినటువంటి ఆ యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ఈ ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్న మాట ప్రకారం మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా ఒకటి పది సార్లు అమలు చేసినటువంటి కార్యక్రమం. ప్రజలకు ఆయన ఏదైతే చెప్పారో సంక్షేమం పట్ల, ఆ సంక్షేమాన్ని ఈరోజు నూటికి నూరు శాతం ఈ యొక్క భారతదేశంలో ఎవరు చేయని విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి ఏకైక ప్రభుత్వం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం.